చిలకలూరిపేట మండలం గోపాల్వారిపాలెం గ్రామంలో అదే గ్రామానికి చెందిన కాకర్లమూడి విజయ్ పదమూడు సంవత్సరాల ఎస్సీ అబ్బాయిని ఆర్టీసీ బస్సు ఢీకొనగా విజయ్ అక్కడికక్కడే మృతి చెందాడు. చిలకలూరిపేట రూరల్ పోలీస్ వారు విజయ్ అతని ఫ్రెండ్స్ మైనర్లు కావటంతో పోలీస్ వారు బాధిత కుటుంబాలపై కేసు పెట్టారు. ఆర్టీసీ డ్రైవర్ తప్పులేదని, కేవలం ఈ పిల్లలు మైనర్లు కావటం వల్లనే విజయ్ చనిపోయాడని బాధిత కుటుంబాలను వేధిస్తున్నారు. బస్సు రాంగ్ రూట్ లో వచ్చి ఎలాంటి హారన్ లేకుండా టర్నింగ్ వద్ద బస్సు విసురుగా వచ్చి తగలటం వల్లనే విజయ్ చనిపోయాడని ప్రత్యక్ష సాక్షులు తెలుపుతున్నారు. కానీ చిలకలూరిపేట రూరల్ పోలీస్ వారు అవన్నీ పట్టించుకోకుండా వీరిలో ఆర్టీసీ డ్రైవర్ తప్పేమీ లేదు, మీరు మైనర్ బాలురు మోటార్ బైక్లు ఇచ్చారు, వారు వెళ్లి బస్సు కింద పడి చనిపోయారని, ఇందులో ఆర్టీసీ డ్రైవర్ తప్పు లేదని పోలీస్ వారు అఫైర్స్ చాలా దుర్మార్గమైన చర్యగా బహుజన్ సమాజ్ పార్టీ భావిస్తుందని అన్నారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు వందనం, మాది గోపాలవరిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు మా కొడుకు బస్ కింద పడిపోయి చనిపోయి ఉన్నాడు. కానీ బైక్ తోలిన వాళ్ళ మీద కేసు పెట్టి నా పిల్లలు తోలుకొని వెళ్తుంటే బస్సు డ్రైవర్ మీద కేసు పెట్టట్లేదు. నేను ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఆ బస్సు డ్రైవరు అక్కడ చిలకలూరుపేట పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇద్దరు ఒకటి అయ్యి మమ్మల్ని ఎప్పుడన్నా వెళ్ళని పెడతామంటున్నారు. కానీ ఇప్పుడు ఆరు నెలలు ఈ రోజుకి ఇంతవరకు అసలు ఏమీ లేదు. మేము ఎంత తిరిగినా కూడా అసలు కేసు అనేది కట్టట్లేదు. మాకు ఏదన్నా కానీ న్యాయం చేసే మార్గం చూడండి సార్. కానీ మా పిల్లగాడు పోయి మేము బాధల్లో ఉంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదేదో వెళ్ళి అడుగుతుంటే ఏదేదో చెప్తున్నారు. అదేమంటే ఏ జ్ఞానంగా మాట్లాడుతున్నారు మేము ఎస్ఐ వాళ్ళమని. కానీ ఏం మాట్లాడినా ఏం చేసినా మాకు అనేది న్యాయం అనేది జరగట్లేదు అక్కడ.
అందరికీ జై భీమ్. మిత్రులారా, పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం గోపాలవారిపాలెం, దాన్ని ముంచూరిపాలెం కూడా అని అంటారు. గత ఫిబ్రవరి నెలలో పద్నాలుగు సంవత్సరాల బాలుడు ఆర్టీసీ బస్సు ఢీకొని ఆర్టీసీ బస్సు కింద చనిపోయి పడి చనిపోతే అక్కడ ఉన్న చిలకలూరిపేట రూరల్ పోలీసు వారు ఆర్టీసీ డ్రైవర్ మీద కేసు పెట్టమంటే కేసు పెట్టట్లేదు. కేసు పెట్టకుండా ఎంతసేపు ఉన్నా ఈ ఆర్టీ బండి నడిపిన వాళ్ళ మీద కేసు పెడతామని చెప్పేసి అంటున్నాడు. అదే అక్కడ ఉన్న ఆఫీసర్ని అడిగితే నా మనసాక్షి ఒప్పుకోవట్లేదు, నేను డ్రైవర్ మీద కేసు పెట్టాను, నా మనసాక్షి ఒప్పుకోవట్లేదు అని మాట్లాడుతున్నాడు. ఆ ఎస్ఐ గారికి మరి అక్కడ ఉన్న పోలీసు వారికి చట్టం తెలుసో తెలియదో మరి నాకు అర్థం అర్థం కావట్లేదు. చిన్న వెహికల్ పోయి పెద్ద వెహికల్ గుద్దినా, పెద్ద వెహికల్ చిన్న వెహికల్ గుద్దినా కానీ చట్ట ప్రకారం పెద్ద వెహికల్ మీద కేసు పెట్టాలి. కానీ ఆర్టీసీ డ్రైవర్ మీద కేసు పెట్టకపోవటానికి అక్కడ బలమైన కారణం కూడా ఉంది. ఎందుకనంటే అక్కడ ఆర్టీసీ డ్రైవర్ ఒక రెడ్డి కులస్తుడు, ఆర్టీసీ డ్రైవర్ రెడ్డి కులస్తుడు చనిపోయిన.